అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సీపై సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. 20% IR ప్రకటనకి గ్రీన్ సిగ్నల్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 12వ పిఆర్సీపై సూపర్ గుడ్ న్యూస్, 20% ఐఆర్కి గ్రీన్ సిగ్నల్ అండి. ముఖ్యంగా బేసిక్ పే తెలుసుకుందామండి చిటికలో. ముఖ్యంగా ఫస్ట్ స్టెప్ అనేది పిఆర్సీలో పిఆర్సీ కమిషన్పై ప్రకటన జరగాలి. డాక్టర్ మన్మోహన్ సింగ్ రిటైర్డ్ అధ్యక్షతన 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక 11వ పిఆర్సీ వాస్తవంగా 2018 జూలై 1 నుండి అమలు కావాలి, కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్స్ అయితే ఇచ్చింది. 1/1/2022 జీతంలో కలిపి 11వ పిఆర్సీని ఇవ్వటం జరిగింది. అంటే 1/1/2018 అయితే అమలు కాలేదండి. ఇది ఉద్యోగ పెన్షనర్లకు తీవ్రంగా నష్టపోయారు. ఇదే రివర్స్ పిఆర్సీ అన్నట్లయితే అయింది. అలా నష్టపోకూడదని ప్రస్తుత ప్రభుత్వం పిఆర్సీకి ముగిసిన వెంటనే 12వ పిఆర్సీ అమలు చేయాలనే ఆలోచనలు అయితే ఉంది. అందులో భాగంగానే జీతాలు మరియు పెన్షన్లు 1, 2 తేదీల్లో అయితే ఎక్కువ శాతం వేయటం అయితే జరుగుతుందండి. ఇక రెండవ స్టెప్ ఏంటంటే 12వ పిఆర్సీ నివేదికకు గరిష్టంగా ఒక సంవత్సరం వ్యవధి అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఇక మూడవ స్టెప్లో కొత్త పిఆర్సీ అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో ఇప్పుడు చిటికలో తెలుసుకుందాం. 12వ పిఆర్సీ అమలు అనేది ముఖ్యంగా 1/2023 జూన్లో అయితే నాటికైతే డిఏ డిఆర్ ఎంత శాతం ఉందో అంతా కూడా బేసిక్లో మెర్జ్ అవుతుందండి. మొత్తానికి జనవరి 2023 డిఏ 2023 మొత్తానికైతే టోటల్గా డిఏ 8%, కేంద్రం 1%కి రాష్ట్ర ప్రభుత్వం 0.91% డిఏ అయితే ప్రకటించాలి. ఈ లెక్క ప్రకారం 8%కి 7.28% అయితే మొత్తం అంతా కూడా 33.67% పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది కీలకమండి. ఇంకా 11వ పిఆర్సీలో కూడా మనకి 23% అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిని బట్టి కనిష్టంగా 20%, గరిష్టంగా 25% అనుకుంటే డిఏ మరియు డిఆర్ ప్లస్ ఫిట్మెంట్ ప్లస్ మొత్తం కలిపితే కనుక మనకి న్యూ బేసిక్ అయితే అవుతుందండి. 26.39% ప్లస్ 7.28% ప్లస్ మొత్తానికి 33.67%తో 53.67% అయితే బేసిక్ అనేది పెరుగుతుంది. ఇక ఉదాహరణకి 30,000 శాలరీ కనుక ఒక ఉద్యోగికి వచ్చినట్లయితే ఆ ఉద్యోగికి పెరిగిన అమౌంట్ అంతా కూడా కలుపుకొని ఫిట్మెంటు ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏ డిఆర్ మెర్జ్ అంతా కలిపి 46,100 రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుందండి. అయితే గరిష్టంగా 25%తో అయితే ఈ విధంగా 47,601 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే సచివాలయ ఉద్యోగులకి మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకి కూడా ఈ పిఆర్సీ అనేది వర్తిస్తుందండి. సర్వీసు పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా పిఆర్సీ వలన లాభాలు కలుగుతాయి. అన్ని అలవెన్సులు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చేవారికి పెన్షన్ అధికంగా రావటం జరుగుతుంది. ఇక మొత్తానికైతే ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి ఇద్దరికి కూడా లాభసాటిగా అయితే అంటే లాభాన్ని అయితే తెచ్చిపెడుతుందండి బేసిక్ పెరగడం వల్ల. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఈ ఐఆర్ అనేది దసరా కానుకగా అయితే ప్రభుత్వం అయితే ప్రకటించడం పోతుంది. అయితే 20%కి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగిందండి. మొత్తానికి ఈ నెల 28వ తేదీన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఏపీ ప్రభుత్వం అయితే. ఐఆర్కి సంబంధించి కూడా అప్పుడే చైర్మన్ను నియమించే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.